నీకు ఓకేనా? నిన్న విద్యాశాఖ బడ్జెట్ ఇచ్చారు కదా, అది నీకు ఓకేనా?
Not okay, not okay.
అంటే ఎందుకు ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు అత్యధికంగా మొత్తం ఓవరాల్గా పోల్చుకుంటే ఎవరి శాతం ఎక్కువ ఉందన్న తెలంగాణలో? ఎవరి శాతం ఎక్కువ ఉంది? నిరుద్యోగులది ఎక్కువ ఉందా?
అవును, నిరుద్యోగులు నిరుద్యోగులు రైతులు కూడా ఇద్దరు ఉంటారు.
రైతులది ఎక్కువ ఉందా? ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి వాటికి ఎక్కువ కేటాయించకుండా ఏ కులాలకి ఇన్ని అంటే మీరు కుల విభజన చేస్తున్నారు.
రెడీ.
మీరే కుల విభజన చేసి మీరే మా మధ్య గొడవలు పెడుతున్నారు.
ఉమ్.
బీసీ కులానికి ఇంత, ఎస్టీ కులానికి ఇంత, ఎస్సీ కులానికి ఇంత అని చెప్పేసి మీ ఎందుకు రాజకీయ నాయకులు పెట్టరు?
అంటే పేదరికంలో ఉన్నోడికి పెట్టరు, పేదరి ఈ పేద ఈ పేదరికంలో ఉన్నోడికి ఇంతని పెట్టొచ్చు కదా.
కులాలు కులాలు కులాల పేర్లు పెట్టి పెడుతున్నారు బడ్జెట్లు.
అవును,
ఇది ఎంతవరకు కరెక్ట్?
బడ్జెట్ ఆర్థికంగా లేనోడికి పెడతారా, కులాల వారిగా పెడతారా?
నువ్వు అదే రేషన్ కార్డులకు ఏ పాటు పెడుతున్నావు?
రైట్. అవును,
ఆధార్ కార్డులకు ఏ పాటు పెడుతున్నావు? ఆహార భద్రత కోసం ఏ పాటు పెడుతున్నావు? సన్న బియ్యంకి ఏ పాటు పెడుతున్నావు? ఉప్పు పప్పు ఇవి ఇవి ఇవ్వండి ఊర్లో. మరి ఎందుకు వస్తలేవు ఇప్పుడు?
అవును,
ఇవి ఇవి వస్తలేవన్న రేషన్లో ఇప్పుడు రావట్లేదు.
ఉమ్, ఉమ్.
మరి నిరుపేదలు ఎట్లా బతుకుతారు?
అదే
ఒక్క ఆయిల్ ప్యాకెట్ కొంటే నూట ఎనభై రెండు వందల ఇరవై రూపాయలు ఉంది.
అది.
ఇవి నిత్యావసర ధరలు తగ్గించే ప్రయత్నాలు చేయకుండా అవి పెంచుతూనే ఉన్నారు. మళ్ళీ వీళ్ళు బడ్జెట్లో పెడతాను. ఇప్పుడు ఈ బడ్జెట్ ఉంది, అది శ్రీరామదాసు సినిమాలో చెప్పినట్లు ఐసుగడ్డ పెడితే మొత్తం కరిగిపోయి కరిగిపోయి నాకు సుక్క నీళ్లు రాకుండా ఉంటుంది చూడండి, అట్లయితే అది పరిస్థితి. చూస్తేనేమో ఇన్ని కోట్ల, అమ్మో ఇన్ని కోట్లు ఉన్నాయంటే మనకి మనకు వస్తాయేమో ఒక లక్ష రూపాయలు రావు ఆ కోట్లలో అనిపిస్తుంది మనకి.
పొద్దున్న నేను అన్న మాట్లాడుకున్నప్పుడు అన్న ఏమంటుండంటే ముప్పై నాలుగు వేల కోట్లు అంటే బాగానే ఇచ్చారు బడ్జెట్ అంటే బేసిక్గా అంటే
ఆ బాగానే చూడు. నీకు ఒక ఒక పది రూపాయలన్నా వస్తాయన్న నీ వరకు, నువ్వు కూడా ఒక బాధితుడివే. నీ వరకు ఒక పది రూపాయల ఆ బడ్జెట్లో నీకు ఒక పది రూపాయలు కేటాయించిరా?
అంటే నాకు వ్య- వ్యక్తిగతంగా నాకు కేటాయించకపోవచ్చు, కానీ గత గత బ- గ- ఆ, ఆ, అయితే నేను ఆయనకి ఏం చెప్పినంటే గతంతో పోలిస్తే ఇప్పుడు బెటరే ఉన్నప్పటికి
వ్యక్తిగతంగా కాదు, ఉండాలి కదా మన మన దానికన్నా, మన సంఘానికన్నా, మన వ్యవస్థ కన్నా ఉండాలి కదా.
బెటర్ ఉంది.
కూడా దీన్ని ఖర్చు పెడతారా ఖర్చు పెట్టరా అంటే
ఇప్పుడు సరే అన్న, ఇప్పుడు నువ్వు ఆర్థిక శాఖ మంత్రి, నువ్వు విద్యాశాఖ మంత్రి లేరనుకోండి, విద్యాశాఖ మంత్రి, నువ్వు హో హోంశాఖ, ఇట్లా ఉంటాయి ఈ శాఖలకి. నీ కేటాయించిన బడ్జెట్ నీకు ఇస్తా, నీ కేటాయించిన బడ్జెట్ నీకు ఇస్తా. నువ్వు ఆ బడ్జెట్ కరెక్ట్గా ఇచ్చేస్తావా? కరెక్ట్గా పంచేస్తావా?
లేదు.
దాంట్లో సగం నువ్వు మింగుతావు, మింగేసి మిగతా సగమే కిందికి పోతావు.
అయినా కానీ మేము ఏమంటున్నామంటే
ఆడ ఎమ్మెల్యే సగం మింగుతాడు, ఇంకేముంటుంది ఆడ? మాకు వచ్చే వరకు ఏముంటాయి ఆడ?
అవును.
అయినా కానీ ఎవడన్నా నిజంగా మెడ మీద తలకాయ ఉన్నోడు ఈ ప్రభుత్వాలకు మరి ఎన్నికల కమిషన్కు ఈ రాజకీయ పార్టీలకు ఎంత సిగ్గు లేవంటే ప్రభుత్వం చేయాల్సింది ఏం తెలుసా? ఏ ప్రభుత్వమైనా మంచి నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆరోగ్యం,
ఆహారం, హాస్టల్స్లో వసతులు కూడా కరెక్ట్ లేవు అసలు.
ఆరోగ్యం ఆరోగ్యానికి సంబంధించి ఏమేమి అవసరం అనేది వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. పబ్లిక్నే ఫస్ట్ ఎడ్యుకేట్ చేయాలి.
అవును.
పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయరు. వాడు తంబాకు తినాలి, గుట్కా తినాలి, సిగరెట్ పట్టాలి, తెల్లన్నం తినాలి, చక్కెర బుక్కాలి, ఛాయ్ తాగాలి, రోగాలు తెచ్చుకోవాలి, ప్రైవేట్ హాస్పిటల్లో కట్టాలి.
అది
యాక్చువల్ ప్రభుత్వం చేయాల్సింది ఏంది అంటే వీళ్ళందరిని ఎడ్యుకేట్ చేస్తూ మీరు ఈ పదార్థాలు తినాలి, ఈ పదార్థాలు తినకూడదు అని సెగ్రిగేట్ చేస్తూ వాళ్ళని ఎడ్యుకేట్ చేసి మిగతా అన్ని బ్యాన్ చేసి, ప్లాస్టిక్ను బ్యాన్ చేయట్లేదు.
రైట్.
ప్రభుత్వాలు చేయాల్సింది ప్లాస్టిక్ను బ్యాన్ చేయాలి.
అవును.
బ్యాన్ చేయకుండా పాపం హార్ట్ అటాక్లో వచ్చి ఎక్కడికక్కడ పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతున్నారు.
అవును.
చిన్న చిన్న ఏజ్లో చిన్న చిన్న ఏజ్లో ఎయిటీన్ ఇయర్స్
క్యా చిన్న చిన్న పిల్లలు క్యాన్సర్లు వస్తున్నాయి. నువ్వు ఒకసారి మన లగడికపూర్లో క్యాన్సర్ హాస్పిటల్కి పోతే చిన్న పిల్లలకు క్యాన్సర్ వస్తుంది.
అవును.
విపరీతమైన క్రీమ్ బిస్కెట్లు, చాక్లెట్లు ఇవి అమ్మడం వల్ల తిని పిల్లలు
దానికి ఇప్పటికీ సరైన సొల్యూషన్ లేదు.
ఈ మూత్రపిండాల బాధితులకు కూడా, కిడ్నీ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్ హాస్పిటల్స్ లేవు ఇప్పటికీ.
ఇవన్నిటి మీద ఇప్పుడు లేవు.
మొత్తం ప్రైవేట్లోనే చేసుకోవాలి నెఫ్రాలజిస్టులు అన్నీ కూడా.
అంటే ఆరోగ్యము, వైద్యము, విద్య, లేదంటే రవాణా ఇవి ఇవ్వాలి, ప్రధానంగా ఇవ్వాలి.
అవును. ప్రధానంగా.
నీరు నీరు కూడా ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం లేదు. అది ఎట్టెట్లా ప్లాన్ చేస్తావో చేయాలి. అంటే ఎక్కడికక్కడ చెక్ డ్యాములు కట్టిస్తావా, ఇంకుడు గుంతలు కడతావా, ఇవన్నీ చేపియాలి.
అవును.
ఇప్పుడు రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. నువ్వు రైతులకు చాలామంది మద్దతు ధర ఇవ్వాలి, లేదంటే రైతులకు రైతు బంధు ఇవ్వాలి, రుణమాఫీ ఇవ్వాలంటారు. కానీ నేనేమంటున్నా తెలుసా, రైతులను జ్ఞానం ఇవ్వాలి, విజ్ఞానం ఇవ్వాలి.
రైట్. అవును.
నీకు ఆ విజ్ఞానం ఇవ్వకుండా నువ్వు ఎన్ని ఇచ్చినా అయిపోతాయి.
రైట్.
నువ్వు వరే బండిచ్చి రైతుకు వరి మద్దతు అనే బదులు లాభసాటి అలోవెరా బండి ఇవ్వండి, మేము అలోవెరా చెట్లు ఇస్తాం, మేమే పెట్టుబడి ఇస్తాం, మేమే కొంటాం,
ఇలాంటి బతకడానికి చేయరన్నా. ఓ ఇప్పుడు ఉన్న స్కీములన్నీ ఎట్లున్నాయంటే వీళ్ళు పెట్టే పథకాలన్నీ, మీ ఫ్యామిలీ మీ కుటుంబంలో ఎవరన్నా చనిపోతే ఐదు లక్షలు ఇస్తాం.
మేమే కొంటాం, అప్పుడు ఇస్తాం, ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తాం.
ఎందుకు?
చనిపోతే
ఆ మనిషి ఆ మనిషి కాదు ఐదు వేలు ఇస్తాడు, మళ్ళీ అది ఫోటో పెట్టుకుంటాడు, ఆడెన్ని దొబ్బేది
చూడడానికి వచ్చి ఈ రాజకీయ నాయకుడు వచ్చి మళ్ళీ ఐదు వేలు ఇస్తాడు పర్సనల్గా.
మళ్ళీ ప్రమోషన్.
తెలియదు. అది పక్కన పెడితే చనిపోయినాక ఇచ్చే కంటే వాడు బతుకున్నప్పుడు ఓ లక్ష రూపాయలు పెట్టుబడి ఇస్తే వాడు బతుకుతాడు కదా.
బతుకున్నప్పుడు ఇవే ఐదు లక్షలు, ఇవే ఐదు లక్షలు కాదబ్బా, ఇదే ఐదు లక్షలు ఉరేసుకో.
అవును. అంటే ఇదే విషయము
బతుకున్నప్పుడు ఎవడు పట్టించుకోడు, చనిపోతే ఇస్తాడట.
నాకు ఈ ఈ విషయంలో ఒకటి గుర్తొచ్చింది. మొన్న చాకలైలమ్మ మనోడు చనిపోయినప్పుడు కూడా ప్రభుత్వం ఎక్కడా స్పందించలేదు కదా.
అవును,
ఇప్పుడు దానికి సంబంధించి అంటే ఆయన పాపం చాలా మంది మంత్రులకి ఎమ్మెల్యేలకి ఫోన్లు చేసి అపాయింట్మెంట్ కోసం అడిగినా కూడా ఇయ్యలేదంట.
ఇయ్యలే అపాయింట్మెంట్ ఎలా ఉంది
అంటే బేసిక్గా ఇప్పుడు అట్లాంటి వ్యక్తిని ఇప్పుడు మళ్ళీ ఒక పక్క నుంచి వీళ్ళే చాకలైలమ్మ గురించి గొప్పతనం గురించి యూనివర్సిటీ పే
మళ్ళీ యూనివర్సిటీ పేరు కోటి ఉమెన్స్ కాలేజీకి చాకలైలమ్మ పేరు పెట్టారు.
యూనివర్సిటీ పేరే.
పెడతా అని చెప్పి ఈ రకమైన చెప్పినప్పుడు అసలు వాళ్ళ కుటుంబాన్నే పట్టించుకొని గవర్నమెంట్ ఇప్పుడు పేరు పెడితే ఏముంటుందన్న?
అదే ఇప్పుడు చాకలైలమ్మ పేరును నలుగు మన గద్దర మన మన గద్దరన్న పేరును వాడుకుంటారు తప్ప, మరి ఆ సొంత చాకలైలమ్మ మనమడికే చేయని వాళ్ళు మా నిరుద్యోగులకు చేస్తారు అంటే.
ఇప్పుడు ఏం అవార్డు ఎందుకు ఇవ్వలేదు గద్దర్కి అంటే ఆయన ఓటు వేయొద్దు అన్నాడు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు నేను కూడా అంటా అన్న, మాకు ఇంత అన్యాయం చేసేటప్పుడు నిరుద్యోగులు మా ఓట్లే మీకు అవసరం లేనప్పుడు మేము ఎందుకు వేయాలి ఓట్లు?
అవును. అవును.
మా మా మనసు విరిగిపోయింది. మరి మేము కూడా నెక్స్ట్ ఎలక్షన్లో వేస్తామో ఏమో, అది మా ఇష్ట మా ఇష్టం కదా.
ఇట్లా ఇట్లా అన్నోళ్ళకి అవార్డులు ఇయ్యరట. మాకు అవార్డులు అవసరం లేదు, ఏం అవసరం లేదు, మేము ఓట్లు వేసే పరిస్థితుల్లో లేము. మరి ఏమి ఉపయోగం మీకు వేసి?
ఉమ్.
అది
అవును.
వాడిని గెలిపిస్తాము, ఈయన్ని గెలిపిస్తాము, మీరు మీరు మంచిగానే ఉంటారు, మీరే బాగుపడతారు.
ఇప్పుడు వాడిని ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదబ్బా.
అదే అంటున్నా కదా,
ఓ లక్ష కోట్లు తిన్నాడు, రెండు లక్షల కోట్లు తిన్నాడు, వీడు మాఫియా, వీడు తోపియా.
ఇదిగో చేసేసాం అదిగో చేసుకున్నాం. ఇప్పుడు కేటీఆర్ని కూడా మొన్న ఎడ్జ్లో మనం మనం మాట్లాడాం దాని గురించి, ఇదిగో చేసేసిర్రు నోటీసులు ఇచ్చిర్రంట అయిపోయింది ఇంకేంది అనుకున్నాం. ఏడే ఆడు మంచిగా మళ్ళీ అసెంబ్లీకి వెళ్తుండు వెళ్తున్నా ఏసీ.
కేసే కొట్టేసిర్రు, కేసే కొట్టేసిర్రు
వాడు కండ్ల ముందే తిరుగుతున్నాడు, కండ్ల ముందే పోతున్నాడు, మంచిగా బాదం పిస్తా తినుకుంటా బలుస్తున్నారు.
అవును. ఉమ్,
వాళ్ళని కండ్ల ముందే తిరుగుతుంటే మాకు ఇప్పుడు ఒకటి ఫ్లీ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే రేవంత్ రెడ్డి లేకపోతే మిగతా ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్న రెడ్లు, ఎమ్మెల్యేలు, గతంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఆ రావులు, కేసీ రావులు, హరీష్ రావులు, సంతోష్ రావులు, ఈ అంతా కూడా కలిసే ఎంజాయ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనల్ని కో సర్కస్లో కోతిని ఆడిస్తున్నట్టు అనిపిస్తుంది.
అంతే.
కానీ
మధ్యలో
అవును.
వీడికి ఎవడి మీద వాడి మీద కోపం లేదు.
కార్యకర్తలు ఆడాలి, నిరుద్యోగులు ఆడాలి.
వాడు మైక్ దొరికితే దంచుడు తప్ప ఇంకా మిగతాది మీ వాళ్ళ మీద ఎటువంటి వాళ్ళ కోపం లేదేమో నాకు ఇప్పుడు అనిపిస్తుంది అబ్బా.
ఉమ్. అంటే ఇంకోటి అన్న, ఈ రిజర్వేషన్లు కూడా ఇటీవల ఎస్సీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్కి సంబంధించి కూడా ఈ ఎక్కువ శాతం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేసామంటున్నారు, కానీ అది ఆమోదం అనేది చట్టం చేయాల్సింది కేంద్రంలో కదా. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి వీళ్ళందరినీ కలుపుకుని పోతాడా? మరి ఏదో కేంద్రానికి పోవాలి కదా ఖచ్చితంగా.
నేను అదే అంటున్నా.
అన్న నిన్న ఒక స్టేట్మెంట్ విన్నారా అన్న? అండ్ ఈ కులాల గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నా. అయితే ఎవ్వరు ముందల ఇప్పుడు ముస్లిమ్స్ పోయి కూర్చున్నారు అనుకోండి, అదే అక్బరుద్దీన్ కానీ ఇట్లా మొత్తం కూర్చున్నారు అనుకోండి, మీ ముస్లిం సోదరులు లేకపోతే నేను ఓడిపోయేటోడిని
అవును,
ఉమ్.
అని చెప్పేసి మా ముందర చెప్తారు. నిన్న మాదిగ సోదరులు లేకపోతే అసలు నేను నాకు ఈ పదవే రాకపోయేది, ఇంత అధికారమే రాకపోయేది అని చెప్పేసి ఎవరిది వాళ్ళకి.
నేను ఓడిపెట్టాను. యాదవ్ల మీటింగ్ పోయి యాదవ్లే నన్ను గెలిపించారు.
అంటే ఎవరి ముందు అలా పాట, ఏ కులం ముందు ఆ పాట పాడితే ఎట్లయితుంది, మిగతా కులాలు హట్టుగారా అట్లా మాట్లాడితే కుల విద్వేషాలు రేపేదే వీళ్ళు
బీసీలకి బీసీలు.
అదే
రేపుతున్నారు, అందరినీ
అవును
ఒక సీఎం పోస్ట్లో ఉండి ఆ
కలుపుకొని పోవట్లేదు,
అవును.
కులము ఈ కులము కుల మీటింగ్లకు అటెండ్ అవ్వడం అసలు ఇది ఏంది?
అది తప్పు. అసలు అందరినీ కలుపుకునే స్వభావం ఉండాలి.
ఈ నల ఇప్పుడు ఈ ఫార్టీ టూ పర్సెంట్ వల్ల ఏమన్నా లాభం ఉంటుందా బీసీలకి ఇప్పట్లో అయితే?
పెడితే పెడితే ఉంటుందేమో కానీ ఇప్పుడు పార్లమెంటు ఆమోదం చేయాలంటారు.
చట్టం చేయాలి,
మరి ఈ చట్టం చేయడానికి వీళ్ళు మొత్తం నన్ను చేయకపోతే అమర నిరాహార దీక్ష చేస్తాను. కేసీరావు, రేవంత్ రెడ్డి ఇద్దరు అమర నిరాహార దీక్ష కూర్చోవాలి.
వెళ్ళాలి వెళ్ళాలి.
రేవంత్ రెడ్డి కేసీరావు సచ్చుడో, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్
ఉమ్.
వచ్చుడో
వచ్చుడో
వచ్చుడు.
వచ్చుడో
అని అంటే అప్పుడు నమ్ముతాం.
అవును.
అంతేగాని తూతూ మంత్రంగా అక్కడ ఇచ్చి వచ్చినాం, ఇక మా మంత్ అయిపోయింది, ఇక మా మేము చేసినాం వాళ్ళు చేస్తలేరు అంటే మాత్రం మిమ్మల్ని ఎవరు నమ్మడు, లేకపోతే మిమ్మల్ని ఎవరు నమ్మడు మీ డ్రామాలు.
ఇక మేము చెప్పినాం చేసేసినాం అయిపోయింది. ఆ, అయిపోయింది. ఆ. మరి ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఏకగ్రీవంగా తీసుకుని వెళ్ళి మళ్ళీ అక్కడ మాట్లాడేయాలి కదా.
అవును,
ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలని తీసుకెళ్ళాలి, ఈ ఎంపీలు అక్కడ మాట్లాడాలి, అవును కదా?
అవును. అంతే.
ఇప్పుడు మరి ఇదంతా ఇప్పుడు ఇప్పుడు ఇదంతా చూస్తే ఒకవేళ మళ్ళీని ఈ మళ్ళీ ఇది రావడానికి మళ్ళీ ఇంకో పది పదిహేను సంవత్సరాలు పడుతుంది కదా ఈ నలభై రెండు
ఎంపీలలో బీసీలు ఎంతమంది ఉన్నారన్న సపోర్ట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పడుతుంది
Time pass,
శాతం.
పడుతుంది Time pass batch ఇదంతా.
time pass. ఇప్పుడు పరిపాలన మంచిగుంటే ఎవరు కూడా ఇంకా రిజర్వేషన్లు కూడా అడగరబ్బా.
అడగరు
బీసీలు అయినా
అవును
అడగరు.
రూలింగ్ మంచిగుంటే ఎందుకు అడగరు?
అవును అవును
అడుగుతారు. నువ్వు రూలింగే పీకుడు రూలింగ్ ఇదంతా మొత్తం తీసుకుపోయి కార్పొరేషన్ చైర్మన్లు మొత్తం నీ కులం వాళ్ళకి ఇచ్చుకుంటున్నావు.
అవును
సరే వాళ్ళన్నా సరిగ్గా రూలింగ్ చేస్తే ఏం కాదు.
అవును.
ఎవడికి కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు చెప్పిళ్ళు?
లేదు కదా,
లోన్లు ఎవడికి ఇచ్చారు? సరే లోన్లు, డబ్బులు, ఉద్యోగాల తర్వాత అబ్బా కొద్దిసేపు మాట్లాడుకుందాం. కనీసం న్యాయం అన్న అందరికి న్యాయం, సమాన న్యాయం జరుగుతుందా?
లేదు కదా, లేదు కదా,
లేదంటే భద్రత అన్న ఎంత కిడ్నాప్లు అవుతున్నాయి తెలుసా?
లేదు. అవును.
కిడ్నాపులు ఇట్లా పొట్టు పొట్టు అవుతున్నాయి. నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. మహిళలు ఎక్కువ మిస్ అవుతున్నారు.
అవును
వీళ్ళు ఎక్కడ మిస్ అవుతున్నారో తెలవట్లేదు. చిన్న చిన్న పిల్లలు మిస్ అవుతున్నారు. వాళ్ళని ఎక్కడెక్కడనో వ్యభిచార కొంపలకు అమ్ముతున్నారని తెలుస్తుంది.
మెయిన్ హోంశాఖ ఏది, హోంశాఖ ఏది,
అమ్ముతున్నారు. అవును హోంశాఖ అదే కదా,
హోంశాఖ లేదు, విద్యాశాఖ లేదు,
విద్య అదే అంటున్నాం.
ఓ విద్యాశాఖ
ఇప్పుడు మనం భద్రత గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా హోంశాఖ ఏది ఇక్కడ?
లేదు బాలలంతా రోడ్ల మీద అడుక్క తింటున్నారు. ఇల్లు మనకు ఇంక మనం ఇంకా కొంచెం ఎక్కువ ఆలోచించి బేసికే ఇస్తలేరు కదా అంటున్నా నేను.
అవును,
విద్య లేదు, వైద్యం లేదు, న్యాయం లేదు, భద్రత లేదు. అన్నిటికి మించి ఇప్పుడు మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నట్టు యువత అంతా సెల్ ఫోన్లకు అడిక్ట్ అయిపోయి మన
బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్.
బెట్టింగ్ యాప్స్ మొత్తం. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, సినిమా హాల్లా సినిమా హాల్స్లో ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటారు.
బెట్టింగ్ యాప్స్ అని పబ్జీ ఆడుకుంటూ పబ్జీ గేమ్ ఆడుకుంటా నిషేధం, హానికరం.
మరి బెట్టింగ్ యాప్లు, పబ్జి గేమ్స్ ఇవన్నీ కూడా హానికరం అని ఎందుకు చూపిస్తలేరు వీళ్ళు? ఇప్పుడు అదే చిరంజీవి చెప్తాడు, డ్రగ్స్ తీసుకోకండి బానిస అయిపోతారు, ఇట్లా అయిపోతారు. డ్రగ్స్ కన్నా కనీసం ట్రీట్మెంట్తోనన్నా బాగు చేస్తారు.
అవును
ఈ పబ్జి గేమ్స్కి ఈ గేమ్స్కి పిల్లల్ని ఎట్లా బయటికి తీసుకొస్తారు వీళ్ళు?
మరి తల్ తల్లుల తలకాయలు వాళ్ళకి కొడుతురు బ్యాట్తోని
వాడు ఎట్లా పొడుస్తే వీడు ఎట్లా పొడుస్తాడు పోయి.
అవును అవును.
తల్లిని చంపేది తెలియదు, తండ్రిని చంపేది తెలియదు, టీచర్ని చంపేది తెలియదు.
చంపుతారు. గేమ్ ఆడకని ఫోన్ అటు పడేస్తే ఫోన్ అటు పడేస్తే వచ్చి
అయిపోయి కథం వచ్చి
నువ్వు
బ్యాట్తో చంపుతారు.
కొట్టేస్తాడు.
గమనించావా, పబ్జీని బ్యాన్ చేసారు గుర్తుందా?